Sankranti సంబరాలలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి రాధాకృష్ణన్ వాలీబాల్ టోర్నమెంట్ని ప్రారంభించారు. ముత్తుకూరు మండలంలోని కొత్తపాళెంలో ఈ పోటీలు జరుగుతున్నాయి. మొత్తం 45 టీంలు రిజిస్టర్ చేసుకున్నాయి. యువత క్రీడారంగం వైపు మొగ్గు చూపాలని, క్రీడలలో ఎక్కువ శాతం పాల్గొంటే మానసిక స్థితి యొక్క దృఢత్వం పెరుగుతుందని సురేష్ నాయుడు అన్నారు. ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా వాలీబాల్ టోర్నమెంట్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. 2026 సంక్రాంతి సంబరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో ముందస్తుగా ఏదైతే వాలీబాల్ టోర్నమెంట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి వాలీబాల్ టోర్నమెంట్ని ఈరోజు 11వ తారీఖు ఏదైతే ముత్తుకూరు మండలంలోని కొత్తపాలెం గ్రామంలో కొత్తపాలెం టీం అండ్ గిరి వాళ్ళ టీం అంతా కలిసి 4 రోజుల పాటు 11, 12, 13, 14 తారీఖుల వరకు కూడా ఈ యొక్క సంబరాలలో భాగంగా 10 టీముల వరకు కూడా ఆడటం జరుగుతుంది. ఇప్పటికే 45 టీములు రిజిస్టర్ అయినాయి. ఈరోజు సాయంత్రం లోపల ఇంకెవరైనా యాక్టివ్గా ఉన్నా సరే జిల్లా స్థాయిలో జరుగుతుంది కాబట్టి జిల్లా స్థాయిలో ఎవరైనా సరే రిజిస్టర్ చేసుకోండి. 14వ తారీఖు వరకు కూడా 4 రోజుల పాటు కొనసాగుతుంది. 5వ రోజు 15వ తారీఖు ఫైనల్ టీంతో ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. యువతను ప్రోత్సహించే విధంగా, క్రీడా రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని సర్వేపల్లి నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో బోలా అశోక్, సందూరి శ్రీహరి, ఎలుకం గిరీష్, కొత్తపాళెం అండ్ టీం పాల్గొన్నారు.